అందరికీ నమస్తే అండి. వరలక్ష్మి వంటల స్వాగతం. ఈరోజు మనం బంగాళాదుంపతో చక్రాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది రెండు బంగాళాదుంపలు తీసుకున్నాను. అరకిలో బియ్య పిండి తీసుకున్నాను. అరకిలో బియ్య పిండి, రెండు బంగాళాదుంపలు. రెండు బంగాళాదుంపలు ఉడకబెట్టుకున్నాం. ఉడకబెట్టుకొని ఇలా ఒలిచి పక్కన పెట్టుకున్నాం. వాము, కారం, ఉప్పు, చక్రాలు గిద్దలు, సన్న చక్రాలు. ఇది బాగా ఇట్లా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్నాక బియ్య పిండిలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో వాము వేసుకుందాం. వాము, కారం, కారం మన ఇష్టం, మన ఎవరు ఎంత తింటారో అంత వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. ఉప్పు వేసి బాగా ఇట్లా తిప్పి పిండిలో ఇప్పుడు బంగాళదుంప మ్యాష్ చేసుకున్నాను. ఈ మ్యాష్ చేసుకున్నది పిండిలో వేసుకున్నాం. పిండిలో వేసుకొని చపాతీ ముద్దలాగా పిండి కలుపుకోవాలి. కలుపుకొని చక్రాలు ఒత్తుకోవటమే. ఇదిగోండి, చపాతీ పిండిలాగా కలిపేసాను పిండి. దీంట్లో బంగాళదుంపలు రెండు, అరకిలో బియ్య పిండి వేసాను. కొద్దిగా వాము, ఉప్పు, కారం వేసి చపాతీ పిండిలాగా కలిపేసాను. బాగా మెత్తగా ఇది ఇట్లా బాగా వచ్చింది ఇది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసాను నేను. ఆయిల్ కాగుతుంది. దీంట్లో ఇప్పుడు ఈ పిండి చక్రాల గిద్దల్లో పెడదాం. బంగాళదుంప చక్రాలు చాలా బాగుంటాయండి, టేస్ట్ చేయండి, ట్రై చేయండి ఒకసారి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. బంగాళదుంపల చిప్స్ అట్లాంటివి అంటే కూడా పిల్లలకి చాలా ఇష్టం కదా. ఈ చక్రాల్లో కూడా బంగాళదుంప పడుతుంది కాబట్టి టేస్టీగా ఉంటాయి చక్రాలు. బియ్య పిండి బంగాళదుంపే కాబట్టి ఎలాంటి ప్రాబ్లం రాదు, తినచ్చు. ఇట్లా పిండి పెట్టుకొని ఇట్లా గిన్నెలో మనం ఇది మూసేద్దాం.
వేసేసి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం రెండుగా అవుతుంది. కాలి కాలిందండి చక్రం. ఇప్పుడు తీసి దీంట్లో పెట్టుకుందాం. ఆయిల్ అంతా కారిపోయింది. వేసి ఇట్లా ప్లేట్లు ఇట్లా పెట్టుకుంటే ఏదన్నా ఆయిల్ ఉంటే దిగిపోద్ది. మళ్ళీ ఇంకోటి నొక్కుదాం. అయిపోయింది. కాలిపోయిందండి ఇది, తీసేద్దాం. ఇదిగోండి, ఇట్లా బ్రౌన్గా వచ్చేటట్టు వేపుకుంటే సరిపోద్ది. కరకరలాడుతూ ఉంటాయి ఇట్లా వేపుకుంటే. వేపకుండా తీసామంటే మెత్తగా ఉంటాయి. ఇదిగోండి, అరకిలో పిండికి ఇన్ని చక్రాలు అయినాయి. అరకిలో పిండికి చూసారా? ఇట్లా అంటే బాగా బోలు వచ్చేసి చక్కగా బాగా బాగున్నాయి, కరకరలాడుతా. ఇవి అరకిలో పిండి, రెండు బంగాళదుంపలు అంతే. ఇంక నేను వేసింది వాము, ఉప్పు, కొంచెం కారం వేసి కలిపాను. ఇంకేం వేయలేదు నేను దీంట్లో. చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు బంగాళదుంప కాబట్టి టేస్ట్ చాలా బాగుంటాయి. ట్రై చేయండి, మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి.